హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Akhila. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పాలకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక రెండు ఫ్రెష్ పాలకూర కట్టలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా తగినన్ని ఉల్లిపాయ ముక్కలు, కావాల్సినన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ని పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక తగినంత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి బాగా వేగనివ్వాలి పచ్చివాసన పోయే వరకు. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా అందులో వేసేయాలి. ఉల్లిపాయ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలు బాగా గోలితేనే పాలకూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు తగినంత పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసేయాలి. పాలకూర వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ పాలకూర మనకు రెడీ అయినట్టే. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి. ఈ విధంగా చేస్తే పాలకూర చపాతీలోకైనా అన్నంలోకైనా రుచి అద్దిరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe, share your family. Thanks for watching.